శ్రీ ప్రధాన శ్రీ తులసి సూర్యప్రకాష్ గారిని హనుమాన్ చాలీసా పుస్తకాలు అందజేయవలసిందిగా కోరుతున్నాం. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ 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 జయ రామ జయ జయ రామ. జయ రామ జయ శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ. జయ శ్రీరామ్. ఈరోజు అత్రిక్షేత్ర గాయత్రి నృత్య అకాడమీని చిన్నారులందరూ కూడా ఎంతో చక్కగా నృత్యం చేసి ఎన్నో జన్మలు అదృష్టం ఉంటే కానీ భాగ్యం కలగదు. అటువంటిది శ్రీ కృష్ణ చరణానంద భారత స్వామి వారి చేతి మీదుగా, శ్రీ తులసి సూర్యప్రకాష్ గారి చేతి మీదుగా సన్మానం. ఒకటి జై శ్రీరామ్ చెప్పి జనాన్ని ఎంకరేజ్ చేద్దాం. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
మన రఘువర్జున కానీ అందరూ కూడా, కానీ అందరూ కూడా ఎప్పుడు ఎల్లవెల్లలా నిత్యము ఇలాంటి కార్యాలు ఎంత పనున్నా ఎంత ఒడిదుడుకులున్నా ఆఫ్ చేసుకుని మరీ రావాలని కోరి శ్రీరామ్. జై శ్రీరామ్.
జై శ్రీరామ్. ఎంతో చక్కగా మాట్లాడలేను అని ఎంతో చక్కగా మాట్లాడినటువంటి నాగార్జున గారికి
హాయ్ అండి, ఇవాళ అత్తిల్లో హిందూ సమ్మేళనం జరుగుతుంది. ఆ ప్రోగ్రామ్కి మేము వచ్చామన్నమాట.
జిల్లా నుంచి, ఉండూరు గ్రామం నుంచి మనందరి కోసం హిందువుల యొక్క ఐక్యత రావాలి అని చెప్పి మేము అడగగానే వెంటనే ఆయన ఎంత బిజీ షెడ్యూల్ ఉన్నా కానీ అవన్నీ కూడా కార్యక్రమాలు కూడా పక్కన పెట్టి అత్తిలి క్షేత్రం అత్తిలి వెళ్దాం, తప్పనిసరిగా వస్తారని హిందూ కాబట్టి నేను తప్పనిసరిగా వస్తాను.
అని చెప్పి అన్ని కార్యక్రమాలు కూడా పక్కన పెట్టి మన కోసం ఉండూరు గ్రామం నుంచి ఇచ్చేటటువంటి శ్రీ యాజ్ఞవల్క రాజాశ్రమ పీఠాధిపతులు పూజ్య శ్రీ డాక్టర్ చిదానంద భారతి స్వామి వారికి పాదాలు పట్టుకుని నమస్కారం చేసుకుంటూ అనుగ్రహ భాష్యం మన అందరికీ కూడా.
ఆదిభ్యో బ్రహ్మ విద్యా సంప్రదాయకర్తృభ్యో వంశఋషిభ్యో మహద్భ్యో నమో గురుభ్యః. ఓం బ్రహ్మానందం పరమసుఖదం కేవలం జ్ఞానమూర్తిం ద్వంద్వాతీతం గగనసదృశం తత్త్వమస్యాదిలక్ష్యం నిత్యం విమలమచలం సర్వధీ సాక్షిభూతం భావాతీతం త్రిగుణరహితం శ్రీ అభేదానంద యతీంద్రం తం నమో. శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్, శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్, శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్,
శ్రీరామ జయ రామ
జయ జయ రామ్. రఘుపతి రాఘవ రాజా రామ పావన సీతారాం. చెప్పండి కాస్త రామనామేగా. హిందువులము బంధువులు అంటే శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్, శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్, శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్, రాజా రామ్ పతిత పావన సీతారాం, రఘుపతి రాఘవ రాజా రామ్ పతిత పావన సీతారాం. మేఘశ్యామ్ గంగా తులసి సాధురాం సుందర రూప మేఘశ్యామ్ గంగా శ్రీ సాధురాం భద్రగిరీశ్వర సీతారాం భక్తజనా. మనకి వేదం చెప్తుంది, నా కర్మణ నా ప్రజయా ధనేన త్యాగేనైకే అమృతత్వ మానసు. కైవల్య ఉపనిషత్తు అంటుంది, నా కర్మణ ఎన్ని రకాలైనటువంటి పనులు చేసినా, తీర్థయాత్ర చేసినా, పుణ్యక్షేత్రాలు తిరిగినా, దేవాలయాల చుట్టూ తిరిగినా, మాలలు ధరించినా మోక్షం రాదు. నా ప్రజయ బిడ్డల చేత, సంతానం చేత మోక్షం రాదు. ధనేన డబ్బు చేత, డబ్బు ధర్మం చేత మోక్షం రాదు. త్యాగేనైకే అమృతత్వ మానసు. ఎవడైతే అత్యంత త్యాగ బుద్ధి కలిగి ఉంటాడో ఆయనకి మాత్రమే అమృతత్వమైనటువంటి మోక్షం కలుగుతుంది. త్యాగ బుద్ధికి మారు పేరే మానవుడు. మనం ఏమైనా తీసుకురానప్పుడు మన అందులో త్యాగ బుద్ధి లేకపోతే ఎలాగా? అటువంటి త్యాగ బుద్ధి వాడే సత్య హరిశ్చంద్రుడు.
పాలు తీసుకెళ్లి మధురలో మనం అమ్ముతున్నాము. వాటిలో పాలు తీసుకెళ్లి మధురలో మనం అమ్ముతున్నాము. వాటిలో.